ఎవరమ్మా? నాయన వయసులో నేనున్నా, బిడ్డ వయసులో నువ్వున్నావు. ఇవాళ కచ్చిరికాడికి వచ్చి నాయనా అని పిలుస్తాను, ఎవరికన్నా బిడ్డవమ్మా?
బాపు ఇరవై ఒక్క దినం నిండక ముందే ఏనాడు తల్లిని దాచుకున్న బిడ్డను పదకొండు రోజులు ఏనాడు పదకొండు రోజుల బిడ్డనైనప్పుడు నా తల్లిని దాచుకున్న నేను బిడ్డనే.
పదకొండు రోజుల
అగో నీ బిడ్డ స్వరూపరాన్ని బాపు.
ఎందుకు వచ్చినావా లంచే?
నాయనా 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 డాలు నాయనా, నీ బిడ్డనంటే ఎందుకు వచ్చినవు లంజన్నవురా బాపు? నువ్వు లంజన్న మాట నీ నోటికెట్ట వచ్చిందే నానా? ఓ నాయనా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా, నాయనా డాలు నాయనా ఓ నాయనా. అమ్మా నేను పదకొండు రోజుల నాడు అవన దాచుకున్న బిడ్డల బాపు, నా కన్న తల్లి లేకపాయే రూపాన్ని ఇచ్చిన ఏనాడు నా కన్న తండ్రి ఎట్లా ఉన్నాడో, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, నన్ను చూసి నా తండ్రి నన్ను దగ్గర తీయపోతాడా, నాకు బుక్కెడన్న పెడతాడా అని. అయ్యా నాన్న రావే నాన్న, నన్ను కన్నా తండ్రి ఈ లంజన్న మాట నా నోటికేలా వచ్చే. అందుకే అన్నర బాపు, అవు కన్నోడు ఒక మాట అన్నా, తోడు పుట్టినోడు ఒక మాట అన్నా, ఈ ఆడపిల్లలకైనా నేను బాయిల పడి సత్తునా, నేను చిర్ల పడి సత్తునా అనిపిస్తుందాట నానా. అయ్యా నువ్వన్న మాట నాకేవో నాయనా, అయ్యా నువ్వన్న మాట నాకేవో నాయనా, నా గుండెలల్ల కూలిపాయే ఓ నాయనా, నా దేవులన్నా సిపాయే ఓ నాయనా, నీ కన్నా బిడ్డను నేను ఉన్ననురా, నీకు లంజన్న మాట కాదేవో నాయనా, నీ నోటికేల వచ్చినాయే ఓ నాయనా, నేను అవన దాచుకున్న బిడ్డను నేనున్నరా, అయ్య నువ్వు తప్ప బలగవయ్యా ఓ నాయనా, నాకు బలగమ్ము ఎవ్వరుండే ఓ నాయనా, నీకు చీర పెడితే నా మీద కోపం వచ్చిందా బాపు? నువ్వు రైక కొట్టే నా మీద నీకు కోపం వచ్చిందా? ఏ ఒక్క రోజు నువ్వు బుక్కెటన్ను నాకు పెడితే ఈ పోరి మీద మన్ను అయ్యా, ఇది ఉట్టంగానే అవన దాసుకున్నది, దీనితోని ఏనాడు మాత్రం ఏం రంది ఏం బాధ అని నీకు బట్టలు కొనితే బాధ కలిగిందా బాపు? నీకు గాజులు పెట్టితే నీకు బాధ కలిగిందా? ఈ ఆడి పోరి మీద ఏనాడు మాత్రం ఎన్ని రోజులు కట్టపడాలా అని నాయనో గట్ట నీకు బాధ కలిగి నువ్వు లంచన్న వారు నాయనా. ఆడపిల్లలకు ఏ ఆడపిల్లలైనా అవ ఉన్న నాలవ వీధి పోగాటగా అన్నారు, అయి ఉన్న నాలయ వీధి పోగాటగా అన్నారు. ఓ నాయనా ఇవాళ మాకవ్వ ఉంటే అయ్యా నువ్వు గా బిడ్డను గట్టెందుకు అంటున్నావాని నీ మాట ఆగబట్టి అవో బిడ్డను గట్టంటారా అని నీ కాళ్ళు మొక్కే అయ్యా నాకవ్వలేకపాయే ఓ నాయనా, అయ్యా నాకవ్వలేకపాయే ఓ నాయనా. పండుగ వచ్చిన పాప వచ్చిన అవో కన్న తల్లి ఉంటే ఏనాడు మాత్రం నా బిడ్డకు ఈ చీర కావాలి ఈ జాకెట్ కావాలని కోరిన బట్టలు తీసి కట్టి ఆ పండుగ ఏనాడు బట్టలు కట్టించి బాబు గట్ల సాగనంపే అవ్వ కూడా లేపాయనా, అయ్యో సాగబట్టే అవ్వ కూడా లేపాయనా, అయ్యా నీ కళ్ళు మొక్కుదానే ఓ నాయనా, అయ్యో కళ్ళ మీద పడ్డదమ్మా గా బిడ్డరా.
దాటి చొక్కా తన్ను అన్నరా రామో రామ రామ. ఓ బిడ్డ లేదు పెట్టలేదురా రామో రామ. ఓ బిడ్డ ఎవరి బిడ్డ ఉన్నదే రామో రామ. ఆ బిడ్డ పాడవాడ బిడ్డ మీద మన్నమయ్య బిడ్డ మీద పోయ్యా ఎవరి బిడ్డ? అవో ఎవరి బాంచలోని బిడ్డ భగవంతులోని బిడ్డ రారో. అవో నిన్ను తీసుకొచ్చిన లంజే ఎట్లా తీసుకొచ్చింది? అచ్చే లంజ నువ్వు ఎట్లొచ్చినావమ్మా?
చూడు మాటలు చూడు.
నాడువే లంజే, నువ్వు పుట్టిన బంగారం అసలు నా భార్య నాకు దూరం అయింది. లంజే
బిడ్డ మెడవిన చేసి కడపవతలు దుబ్బుతో చూడు, కడప దాటి అడ్డం పడబోయే బిడ్డను అట్లా
ఎవరు పురుగులు పడతారు? మంచిగా మాట్లాడు. నువ్వు ఇట్లా మాట్లాడు, నీ కంట్రోల్ బిహేవ్ అని చెప్పి.
డీలర్ ఎవరు అనుకుంటాను?
డీలర్ ఎవరు అనుకుంటారు?
నా పెళ్ళం బిడ్డడే.
ఏ పెద్ద మనిషి అవర బొచ్చుడికే.
అది ఎవరు
కడప దాచి అడ్డం పడబోయే బిడ్డను రెండు రెక్కలారా అందుకొని సాధిక అద్దుకున్నా.
మీ వాళ్ళ కథ ఎవరు
బిడ్డ, నేను ఆయన మాటలు విన్నావా? నీ మా ఆయన మాత్రం అటువంటి దెబ్బలు మీ ఆయన చేత దెబ్బలు పడ్డావా? అమ్మా, ఇవాళ నా బిడ్డ నీ ఇంటికి వచ్చి ఈ చీరగు నేను ఆయన దుమ్ము చేసిందా, ఈ జాకెట్ పెట్టి ఆయన దుమ్ము చేసిందా? ఏ ఆడపిల్లలైనా తండ్రి వీర మాత్రం అటువంటి బాపు గీ పండగ వస్తుంది, గీ గాజులు కొనే, గీ పొట్టు సీస కొనే, గీ గా నాకు గీ రైక కొనే, గీ చీర కొనే అంటే ఉన్నంతల మందవల బిడ్డ నా సంసారం నీకు తెలియదని చీర కొనే కాడ రైక కొట్టరు, రైక కొనే కాడ ఐదు ఇచ్చి చేతులు పెట్టి కాలు మొక్కుతారు. పసిపిల్ల నా బిడ్డ ఆడపిల్లను నోటారు లంజే లంజ అంటే లంజాల నేను వచ్చే పొక్కులు పడవరా మామ. చూస్తారెవరా మనిషితో పోయి లాజ కొడుకు ఎర్రి మనిషితో పోయి
ఓ లంజ పాపి పాపి లంజే లంజ పాపి
నేను కోడలు పుట్టుక పాడవాడు కోడలు లంజ అంటారు. రేపు నేను ఎట్లా గంజి పోయాలరా, నీ బట్ట ఎట్లా విండాలరా, కుక్కలు పడ్డారా, నిన్ను ఎట్లా అరుచుకోవాలరా?
నిన్ను బట్ట విడనిస్తానే, నీ చేత గంజి తాగుతానే లంజ పాపి
నీ అడవనే నీ అడవనే నీ చేతిలో జట్టలు పుడతాయిరా, నీ కాళ్ళకు నరప్పలు పుడతాయిరా, నీ నోట్ల పోసావా కూర్చొని పొక్కులు పడతాయిరా, నీకు ఓని పురుగులు పడతాయిరా అలా నీ పొక్కలా
పాపి లంజే లంజ పాపి పాపి లంజ పాపి లంజ పాపి ఓ పొట్టి పాపి లంజే. ఎక్కడనే పురుగులు పడే నా పిల్లలు. సుకన్య
ఎక్కడ పడతాయిరా లంచ కొడుక?
సుకన్య
ఆ పుండైన కాడ పొక్కులు
మళ్ళా నువ్వే
నా పెళ్ళం లేదే, నేను మళ్ళీ చేసుకున్న పెళ్ళం ఉన్నది,
గట్ట నీకు తాదావా నాకు.
మళ్ళా ఇతడే గట్టి అవుతుంది నీకు గట్టి.
మళ్ళా నా పెళ్ళం ఉన్నది ఇక్కడ చేసుకున్నావు. ఏంది ఏమిటే సుకన్య, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
ఓ కుంపడం కుంపడం కూర్చున్నాడు కూర్చున్నది, ముద్దగౌరవం ఉన్నట్టున్నది నీ బాంచను.
చెప్పులు చెప్తున్నాయి
అయ్యో చేతులు జాకెట్
మన ఐదు వేలు చేసుకోడు అటు వాళ్ళ వాళ్ళకే.
బిడ్డ
రా బిడ్డ, ఈ తేడు దోచిల్ల మన్ను వచ్చి ఇటువంటి నాయన ఉంటేంది బిడ్డ సత్యేంది.
ఆ
మరి అడవిలో నడుచుకొని ఆ తండ్రి భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ఆ
ఇవాళ నీ అన్నే తండ్రి అనుకో, అన్నే తల్లి అనుకో,
చూసుకో, దగ్గర
ఆ
బిడ్డ మనసును మెత్తబడగొట్టి
పడుతుందో చూసుకో.
ఆ
పొద్దు ఒడవాలి.
రమ్మాని బిడ్డను ఎంబడి పెట్టుకున్నది పాపమ్మ. ఇంటికి తోలుకత్తంది తల్లి బిడ్డలు ఇద్దరట
ఎన్నియాలో ఎన్నియాలో
ఎన్నియాలో ఎనకాకు మర్రేనాడే సందమామయ్యో. తల్లి వాడాల ఎమ్మడట ఎన్నియాలో ఎన్నియాలో వాళ్ళు రానే వస్తారమ్మా సందమామయ్యా.
పాత బంగులాల వేటికి బిడ్డను తోలుకొని ఎప్పుడు పాప వరాన్ని వచ్చినా ఆనాడు తల్లి బిడ్డలకు అన్న భోజనం తిన్నురు. అంతలా భర్తలు అత్త భర్తకు పెట్టింది, మరిదికి పెట్టింది. ఈ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి గానాడు కోటగిరి నగరంలో డాలవ ఒక్కొక్క కొడుకు పొలగాని పేరు చెంతుపోతున్నాడు. అవ్వ డాలవ్వ రావే డాలవ్వ, అవ్వరావే నన్ను కన్నా తల్లి ఓవా
ఏంద్రా కొడుకా నా కొడుకా రారా కొడుకా కొడుకా నా కొడుకా రారా సెంచన్నా ఆరు కొడుకా ఏంద్రా కొడుకవ్వా
మా అవ్వ మైదా కలర్ వేసుకున్నదవ్వ, ఇంటికి తెల్లబడ్డాయి, ఇంటికెళ్ళి తెల్లబడ్డాయి మా అవ్వ. ఓవా నీ అవ్వ మన ఇంటికి చుట్టపడత్తలేడు అగ్గిన రోజుల
ఏంద్రా కొడుకవ్వా? ఏ సుట్టపడేవాడు నా గోసిగాడు ఇవ్వలేడు,
ఎప్పుడు గోసిగాడు.
నా గోసిగాడు ఇవ్వలేడురా.
అయ్యో మరి నీకు అన్నలో తమ్ములో మీ అక్కలో నీకు చెల్లెల్లో ఎవ్వరు లేడా?
ఏ ఇవ్వలేరు. నా అమ్మగారు ఆనాడు ఆవుల వేయరు.
గిసంటి బిడ్డ ఉండాలి. అందరు అవ్వగారట ఆవులే కొట్టుకుపోయారట. కానీ అంటారు కాదే, ఏమంటారు?
ఏమంటారు?
నేను ఊళ్ళకి వెళ్ళి వస్తా అంటే ఓ పోడా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారా, మీకు ఒక మేనమామ ఉన్నాడు, మీ మానమామకు ఒక బిడ్డ ఉన్నది, అరే నీ అవను పెళ్లి చేసుకుంటే నాలుగు పప్పు పెతుకులు తిందామని మేము అనుకుంటాను, పెళ్లి ఎప్పుడు చేసుకుంటారో పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు అని అందరు అంటారు. నా వాళ్ళు అందరూ వాగులు వేరు అని నువ్వు అంటారు. నీకు అన్నున్నాడట కాదే. మంచి పాడు మంచికి ఏమారు
మంది పాడవాడ మందికేం పట్టి, మా సంసారం మందికేం పట్టి. మరి పోరలంజ కొడుకు ఆ ముచ్చట ఈ ముచ్చట వాళ్ళు మాట్లాడుకుంటే ఈ పోరలంజ కొడుకు షోలవాడే. ఇవాళ పోరడేమో నా మేనమా ఉన్నాడట, నాకు అత్త ఉన్నదట, నా అత్త చచ్చిపోయిందట, నా బామ్మర్దులు ఉన్నారట.
అవ్వా నీకు అన్న ఉన్నాడా లేడా అంటారే. నీకు ఒక మేనమామ ఉన్నాడు, మీ మానమామ ఢిల్లీ నగరం, మీ మామ డాల్నాయుడు, మీ ఒక మరదలు ఉన్నది, మరదలి పేరు సర్వపరాణి. అరే పోరి పెళ్లి చేసుకోవాలి మేనన్ను అంటారు.
నీ బాధ్యత కథ
పోయి మీ మీ అన్న బిడ్డని అడుగుదప్పా నాకు
ఏ గత చరిత్ర మొత్తం తెలుసుకున్నాడు పోరడు. నాన్న
సీతారాజం కట్టు. నేను
నాన్న
నేను అవ్వగారి ఇంటికి ఎట్లా
అమ్మగారికి అర్థం అనుకున్నా కానీ అన్నో
దశ దశ కడిపితే
నాన్న వదిలేస్తున్నాడు. వద్దాం అనుకున్న గౌరవ్వా నా గౌరవ్వా, నాకు పని కాదు గౌరవో నా గౌరవ్వా, నేను ఏడతాడే నువ్వు గౌరవ్వా, నన్ను ఎప్పుడు గుండె పెడతావు గౌరవ్వా
పెళ్లి చూడు, పెళ్లి చూడు. నేను ఎడతాంటే నువ్వు నవ్వుతానవే, నన్ను ఎప్పుడు కొమ్మంట బాబా బాబా నా ముసలి భూమి పెట్టిందిరా, ఊపిరి ఊపిరి పడుతుందిరా.
నా గౌరవ్వా. ఓ
మరదలు కొట్టిందా తమ్ముడు మంచుకున్నది.
నువ్వైనా ఊకరాదు బిడ్డ అని అందరికి అవ్వగారు ఉన్నోళ్ళే ఉన్నారా?
ఓ నవ్వుతారా?
నీ పెళ్ళ పెట్టిన అవుతుంది.
అది మూసుకుంటుందా నోరు? అవ్వా ఇక పోదాంపా, మీ అవ్వగారి ఇంటికి పోదాంపా.
ఆ? అరే అరే మా అమ్మగారికి నాకు పోవడానికి నేను రాను.
నేను రాను. ఎందుకు రావు?
ఓ మా అమ్మగారింటికి పోవడానికి నా ముఖం లేదు.
ఆ అవ్వగారి ఇంటికి పోను నీకు ముఖం లేదు. ఇప్పటికప్పటికి ఆడిది అవ్వగారి ఇంటికాడ లంజతనం చేస్తే దానికి ఓను ముఖం ఉండదు. మీ అవ్వగారు లేదు ఏ లంజ
ఓ దేవుడా బాబో, ఓ గౌరవా, ఏ పనికి వచ్చింది గౌరవా.
ఏ లంజతనం నవ్వా నవ్వో కొడుకులు పాడు.
మీరు అందరు లేరు, అందరు లేరు, అందరూ పోయి బాయిలో పడదా పారి.
ఎందుకు ఎందుకు
నాకు కొడుకుతో దెబ్బలు పడతాను నేను. లేరు, అందరు పోయి బాయిలో పడదా పారి.
వీళ్ళెందుకు బాయిల పడాలి? నువ్వు పడితే పడాలి కానీ వీళ్ళెందుకు పడాలి?
వీళ్ళందరూ పోయి బాయిలో పడ్డా నేను అనుకో మరి వస్తా.
ఈ రాంపురం బాయిలు
రామరాం బాయిలు ఎంత అవుతుంది నాకేమెరక.
అంతేనా? ఇట్రా ఇట్రా నీ అవ్వని కుక్కలు ఇగో ఇప్పటికప్పటికంటారు మేనోడు ఇయ్యనంటేనే నాతోడు కడప దొక్కుని వస్తాడు. ఎవడన్నా నాతోడు ఇస్తానని వస్తా అంటే అరే మన మేన పిల్లు ఉన్నారా మేన పిల్లు ఉన్నారా అని మంది అంటారు. అగో తాడో పేడు అక్కడ పోయి తెలుసుకొని వద్దాం పోయి నీ అన్నని అడుగుదూపా. అన్నా నీ బిడ్డ ఏ ఒర్రుత మళ్ళా ఒర్రుత మళ్ళా బతకనియా
ఆవిడ మా కొట్టకురో కొట్టకురో, నా మొగడన్న కొట్టలేదురా నన్ను.
నేను అయ్యో
నా మొగతో దెబ్బ నా కొడుకుతో దెబ్బ పడ్డనే అవ్వా.
మంకేరు వాడికి వచ్చింది. నా మొగనోలే ఉన్నావు,
అయ్యా నా మొగడన్నా కొట్టలేదు కాదు అయ్యా.
నా మొగనోలే నువ్వు ఉన్నావు కాదనే
అయ్యా నా మొగడు లెక్కనే ఉన్నవే అయ్యా.
నీ పనులు.
అయ్యా నీ వాంచను ఒకటి రెండు చదువుకుంటా అనుకుంటాడు. నీ వాంచను ఎంత ఆకలితోడున్నాడు నా అయ్యా.
అబ్బో
నీ వాంచను
బొజ్జ సంచి కొరక పైసలు ఉన్నాయో లేవా?
నీ వాంచను ఒక్కటట్లు రెండు దొంగ చూసినట్టు చూస్తాడు నీ వాంచను.
కానీ అవ్వా ఇక పోదప్ప అంటే నేను రాను రా అన్నది. నేను అవ్వగా తువ్వ మరిచిను అన్నది. ఎవరితైనా పదేళ్ళు కానీ తువ్వ మరుతుందా? ఏ బిడ్డ అయినా అవ్వగారి తువ్వ మరవది. అంటే నా మరద నా వదిన చచ్చినా నేను పోలే కొడుకా అన్నది. తప్పు చేసింది మనం తల వంచుకొని కడప దొక్కున్నాం వాడు కాలు కడుక్కోమనడా పోదంపమని ఎవరు రెండు పెట్టు పెడితే
మరి కొడుకుని తీసుకొని వెళ్ళిపోదామని ఆనాడు డాల చూడవమ్మా. అవో వీని దొంగ కుక్క లెక్క అడవిలో తిప్పి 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 మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తానా అని. చలో పలుగురాళ్ళ పడల దీప పోచమ్మ గుళ్ళో అవే కాలుల కంటే ఓ కంజసేలని వాడి కాలులకయ్యో నాపై పాటపడయ్యా. ఏ పలుగురాళ్ళ పడల దీప పోచమ్మ గుళ్ళో అవే కాలువల కంటే
ఆ కంచె తేల నిలబడి కాళ్ళకయ్యో
ఆ కంజసేల నాపై పాటపడయ్యా.
కాకతీయ కోట మీద కొయ్యల పుట్టింది, అది రమ్మని కోరింది. ఆ కొయ్యల పాట కొంత పాడి కుమారకయ్యో నన్ను చూపు చూడయ్యా.
కాకతీయ కోట మీద కోయిల ఉంటుంది, అది రమ్మని పిలిచింది. కోయిల పాట కొంత విని కుమారికయో నన్ను చూపుదవయ్యా.
ఆ గోలకొండ కోట మీద
అది గొప్పల దిబ్బ.
దిబ్బల మీద ఉండి తీడికయ్యో చిన్నగా రావయ్యా.
అయ్యో చిన్నంగా రావయ్యా. గోలికొండ కిల్ల మీద కొల్లల దీప, అది గుప్పల దీప. ఆ దిబ్బల మీద నిలబడి తీటి పడయ్యా చిన్నంగా రావయ్యా.
ఆ భువనగిరి కోట మీద పొలాలాట, ఆ భువనగిరి కోట మీద పొలాలాట, మామ పొలాలాట. ఆ పక్కన ఉన్న చంద్రపూరి చూసి వద్దాము, పుట్టక మొక్కులిద్దాము.
ఆ పలుకురాళ్ళ పాట మీద
ఓ చార్మినారు తారిక బాధ చూపి మావయ్యో, నాకు చూపి మావయ్యా. ఓ లడిక పూల పరి కాదులు ఏపీ మావయ్యో, నాకు ఏపీ మావయ్యా.
పాట మీద పాట కనుమల కంటే నిలబడి కాలువడయ్యా నన్నై పాటవడయ్యా.
ఆ సమ్మక సరాల జడల మీద దిద్ద తిరిగము నిన్ను ఎత్తు బంగారు. ఓ బంగారాన్ని ముడుపు కట్టి మొక్కులు అయ్యో మన వాడలో అయ్యో. ఆ కొడుకును తీసుకొని ఏ బలి నాలుగు నాలుగేలా నాలుగు దామని దారుకుంటూ ఆ ఒడియలు
అమ్మగారు ఊరికి వచ్చింది. అగో ఈ బజారు పోతుంది, ఆ బజారు తిరుగుతుంది. పొద్దున్నాక ఊళ్ళో తిప్పింది. అవ్వ అన్నిళ్ళు దొరుకుతలేదని నేను పెట్టకపోతే వెనక కనుక్కున్నది.
అన్ని వాడలు తిరిగింది.
తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తా అంటే ఆనంగా సాకల వస్తాంది. సాకల వస్తా అంటే సాకల చూసింది ఆడవ.
అన్నారు
ఇక కొడుక నువ్వు గిట్ల నిలవాడు, మరి ఆనాడున్న ఇండ్లు ఈనాడు లేవా, ఆనాడున్న బాటలు ఈనాడు లేవా, దొరుకుతలేదు బిడ్డకు వస్తే వాళ్ళు వస్తారు అడిగస్తారు అని ఆ సాకల ఎదురుగా వేయి. ఇట్లా ఎవరో వాళ్ళు ఆ దేవుడు ఎవరో వాళ్ళు నిలవాడు, ఎవరో వాళ్ళు చేయరాని.
అని అంత దూరాన సాకలు ఉన్నది. అయ్యో ఆ సాకళ్ళు వచ్చి వచ్చి అయ్యో నేనే నేను కనబడతలేనే, ఇంత మనిషిని బెలుక్కు బెలిగే ఉన్నా, నేను కనబడతలేనా నీకు?
బాబా నువ్వెవరు ఇంతకు? అయ్యో కనబడతలేవు. ఇంత ఇంత మనిషి అంటే మునుపటి లెక్క నాకు కళ్ళు కనబడతలేవు బాబా.
ఏందే నేనే డాలవల్ల దొరసాన్ని, దొరసాని వాళ్ళు డాలవను.
ఎట్లా?
నేనే దొరసాని, దొరసాని వాళ్ళు డాలవను, డాలవల్ల దొరసాన్ని.
ఓ డాలవ దొరసానివా? కానీ అవ్వా ఆ డాల్ నాయుడు చెల్లవా?
కదా డాలనే చెల్లెనే.
కానీ అవ్వ ఏం పనికి వస్తా?
ఏందే లచ్చి, ఏ ఏ సాకల్దానమైనా మంచి మంచి చీరలు కడతానే ఉన్నా.
ఓ అవో లచ్చ అంటాను అంటే మేము నా మొగుడు ఉన్నాడు, నా మొగుడు లేడు.
అడ నీ మొగడు లేడు కదా, మొగడు అయినా కానీ అన్ని చీరలు కడతాను.
అరే వందలు
దాని మొగలు లేడు కానీ
కానీ అవ్వా ఎందుకు వచ్చినావు నీ బాంచను?
ఎందుకు వచ్చినావు అంటే ఏం చేయాలి, నా పోరడు నా కొడుకు సెంచిపోతున్నాడు, ఏం చేయాలి అవగారిల్లు అని మా అన్నం చూద్దామని తీసుకొని వచ్చిన. ఏం చేయాలి, అక్కడ ఉన్నది ఎవరంటావు?
గక్కడ గక్కడ ఉన్నది ఎవరు?
అక్కడ ఉన్నది మా ఇంటి పెద్ద పాలేరు.
మీ ఇంటి పెద్ద పాలేరా?
కొడుకు అని చెప్తే మళ్ళీ దీనికి పెద్ద రాయక్రియం.
కానీ అవ్వా కానీ మీ వదిన చచ్చిపోయినప్పుడు వచ్చినావా నువ్వు?
అగ్గ నా ప నా పైలు మైరెత్తాను
నీకు మానవ ఉన్నదా? నీకు నీకు సిగ్గున్నదా అనే? ఓ లంజే, ఓ డాలవ్వ లంజే, నీకేమైనా మానం ఉన్నదా? నీకు సిగ్గున్నదా?
ఏంది ఏలికేలు కాంతారం ఉన్నా అదే నువ్వు సాకలు దానివి, నేనేమో దొరసాన్ని. ఏలికేలు కాంతారం ఉన్నా అదే ఏంది ఎట్లా పడితే అట్లా మాట్లాడతాను, నువ్వే సాకలు దానివి, నేనేమో దొరసాన్ని.
ఏ
అందరు ఏ ఊళ్ళు ఎవరు వచ్చినా కానీ మా ఊళ్ళు ఎవ్వరు ముందుగా వచ్చినా నాకే పెడతారు.
లంజే నీకు
దండం దండం అని
గా వదిన
చివరి కోతలాడుచుకున్నాడు వచ్చినా నాకే పెడతాడు.
గా గా వదిన
అదే దండం అని
గా వదిన చచ్చిపోయినప్పుడు రావద్దా లంజే నువ్వు? ఓ లంజే, గా వదిన నీ కవిదమ్మా నువ్వయ్యా.
పుట్ట పాడు సచిన రాయాలంటే ఇవాళ లంజముండ సిగ్గు
గా వదిన చచ్చిన రోజు రావద్దే, గుప్పుడు వస్తున్నావు లంజే, నీకు సిగ్గున్నదా? నీకు మానం ఉన్నదా? నీకు శరం ఉన్నదే?
ఇక బతకద్దు.
మట్టెల కాడ పెడితే అట్టి కాళ్ళు ఇస్తా,
మైటలు ఎటు పోతాయి?
ఆ పోయే కాడికే పోతే లంజే.
ఒరే బాబు నేను బతక ఇక.
తెలుసు అవ్వా
ఏం చేయాలి?
నా వదినే నా వదినే కానీ అవ్వా ఏందేమో కింద వేసినావంట.
మిషన్ వేయలే, మిషన్ వేయలేదు. ఓ ఏ ఆ పోరనికి నచ్చినట్టున్నది ఆ ముచ్చట. వీడికి వెళ్తే వీడి ఇంకింతే ఆరాటం చేస్తాడు నాకు, వీడు మళ్ళీ కొడతాడు నన్ను.
వీడు మళ్ళీ కొడతాడు నిన్నే కింద వేసిందంటే. కొడుక వరి వరిగోచి కింద వేసినాక కట్టలు కట్టలేదురా అని నన్ను చెప్పినా అన్నది. కానీ అవ్వా ఒక మీ అన్ని లెక్కలట
ఇగో గీ మూల తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగితే ఆ మూలనేనాడు ఇల్లు.
అంతేనా? ఇక పోదాం రావా అని అవ్వాను దూరుకొని కన్న కొడుకు చూడరా. రామ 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 రామ. అన్న మరి అటువంటి ఊళ్ళో అన్నారు, అవ్వ మీ అన్న పాతింటి కాడు ఉంటలేడు, మీ అన్న కొత్త బంగులాల బత్తాడంటే కొత్త బంగులా వేడికైనా కొడుకోను తోడుకోని కన్న తల్లి వచ్చేనా. రామ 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 రామ
రాను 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 అన్న ఉన్న వారు రాను వచ్చనమ్మో. అన్న ఉన్న మాలకాడికి వచ్చి అన్నడాలు నాయుడా
సుకన్య, ఎందుకో నిన్ను చూడండి నాకు అస్సలు నిమిషం అన్న నా పానం అల్ల కొల్ల అల్ల కొల్ల అయితే.
ఏమిటండి?
ఆడ కలిసింది జతగా
జత జత కలిసిందట.
మస్తు కలిసింది జత.
అయితే
ముసల్తానానికి ఏంటి?
సుక నీ ముఖం గిడు చూడాలి.
గడ్డే చూస్తుందండి.
మంచిగా కూర్చో.
కుర్చీ అంకరేసి మంచి కూర్చోమండి.
అరే నాకు తెలివి లేకున్నా నువ్వు చదువుకోవాలి.
అమ్మ నీకున్నాదా జాగా?
అగ్గో, ఆయనకి ఏ పాటి పుత్తాంత అయిపోయా.
చదువుకొని కూర్చోవాలి. ఉంటుంది అరవై తెలుపు సాగా.
అయితే మనిషి దొడ్డున్నది ఆయన అక్క ఈ కుర్చీ అంతా ఒక్కతే కూర్చున్నది నువ్వేడు.
ఏ పాట ఆయన కట్టె పూల లెక్కనే ఉండే.
అయ్యో సుకన్య, నేను ఎటన్నా పోదామంటే నాకు అస్సలు పానం అయోమయం అయోమయం అనిపిస్తుంది.
ఏమిటండి?
మరి ఎందుకోనే అది మనది లవ్వు,
ఎందుకండి? ఎందుకోనే అంటే నేను
ఓ సావధాలకి ఏమలావో.
మనది లవ్వే.
అవునండి.
ఇగో ఇప్పటికప్పటికంటారు ముసలోనికి ప్రేమలు ఎక్కువనట, సావంగా తిండి మీద కాయసు బాగా నట, ఇది తినాలి అది తినాలి, ఇక చత్త కదా ఇక చత్త కదా. ఈ సచ్చేటప్పుడు తింటే మనకి అన్ని కాలం పడతా. ఈ ముసలోనికి ప్రేమలు ఉంటే ఏమన్నా అక్కడికి వస్తాయి.
సాతగానుడికి చదువుడు ఎక్కువ.
ఏ అతుకోమన్నాక పీసాట సుకన్య,
ఏమిటండి శ్రీవారు?
ఇది తొలి రాత్రి, అరే కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి.
అగో
పేరేసి పేరేసేనా
ప్రేయసి ప్రేయసి నీకు అనరానికి ఎందుకు ముడకొడు కారుడు?
పేరేసి రావే. ఊ ఊ ఊ.
ఇక దమ్ము సరిపోతలేదు ముడకొడుకు, దమ్ము సరిపోతలేదు ఇక.
మైకు చెడిపోయింది.
అరల్లారే.
అనాలనే కదా.
ఆగుతలేదు రా, మస్తు ఆగుతలేదు. ఓ అన్న,
ఓ అన్నా,
ఎవరు అన్న అన్న అంటారు, నాకు ఎవరు చెల్లెళ్ళు మరి అంటే ఇవాళ రేపు బుచ్చగాళ్ళు కూడా అడుక్కునేటోళ్ళు కూడా ఓ అన్న అని అడుక్కుంటలేరా?
ఎవరున్నారండి?
ఎవరి ఓ బుచ్చదారా
ఓ లంచ కొడుక, నేను తోడబుట్టిన శైలినత్తే బుచ్చబుదానంట అవర నీ తాడు తెంప. నేను నీ చెల్లె డాలవని వచ్చిందే, నీ చెల్లె డాలవను.
వెనకేసుకొస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.